శంకరపట్నం మండలం తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ రైతు వద్ద నుంచి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. శంకరపట్నం మండలం ఏరేడుపల్లికి చెందిన ఓ రైతు వద్ద నుంచి నాలాకు సంబంధించిన విషయంలో 6,000 రూపాయలను డిప్యూటీ తాసిల్దార్ మల్లేశం లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు ప్రత్యక్ష దాడులు నిర్వహించి పట్టుకున్నారు. నాలాకు సంబంధించిన విషయంలో డిప్యూటీ తహసీల్దార్ సదరు రైతును లంచం అడగగా ఆ రైతు ఏసీబీ డీఎస్పీ రమణమూర్తికి సంప్రదించారు. అధికారుల సూచన మేరకు డిప్యూటీ తహసీల్దార్కు డబ్బులు అందజేస్తుండగా అధికారులు పట్టుకున్నారు.
విశాఖపట్నం మండలము. నాది 2 గుంటలు నాలా కన్వెన్షన్ చేసుకోవడానికి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినాను. వస్తే స్లాట్ బుక్ చేసుకోవడానికి వీళ్ళు మన డీటీ గారు నా ఫైల్ తీసుకొని 10,000 ఖర్చు అవుతుందని అడిగిండు. నేను ఏసీబీకి ఫోన్ చేసి కంప్లైంట్ పిటిషన్ పెట్టినాను. ఈరోజు యాక్షన్ తీసుకోవడం జరిగింది. దొరికిండు, డబ్బులు తీసుకుని దొరికిండు.
ఎన్ని డబ్బులు ఇచ్చారు మీరు?
10,000 అడిగితే నేను 6,000 ఇస్తాను ఒప్పందమైంది. వాయిస్ రికార్డు కూడా ఉంది నా దగ్గర. డబ్బులు ఇచ్చేయగానే దొరికింది సార్ వాళ్ళ యాక్షన్. ఫస్ట్ అప్లికేషన్ పెట్టి 18 రోజులు అవుతుంది. ఈ సార్ పిటిషన్ ఇచ్చి 4 డేస్ అవుతుంది. 3 డేస్ హాలిడేస్ రావడం వల్ల 4 నాలా కన్వెన్షన్ కోసం అని వస్తే డీటీ గారు ఫైల్ దగ్గర పెట్టుకొని ఖర్చు అవుతుంది అది అని చెప్పి డబ్బులు అడగడం జరిగింది.
ఎవరి పేరు మీద ఉంది? మీ సొంత గ్రామంలోనా?
సొంత గ్రామం.